నా ఛానల్ మానిటైజేషన్ డిసబుల్ అయింది. నా ఛానల్లో దాదాపుగా తొంభై వీడియోలు డిలీట్ చేయడం జరిగింది. అసలు ఎందుకు ఇలా జరిగిందో ఫుల్ వీడియో చూసేద్దాం. హాయ్ గాయ్స్, అందరికీ welcome to Manimama. Morning లేవగానే నా ఛానల్ మానిటైజేషన్ డిసబుల్ అయినట్టు మెయిల్కి నోటిఫికేషన్ వచ్చింది. అసలు ఏం జరిగింది ఫుల్ వీడియోలో ఫుల్గా తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. హాయ్ గైస్, అందరికీ welcome to Manimama. నా ఛానల్ స్టార్ట్ చేసిన త్రీ మంత్స్ లోపే నా ఛానల్ మానిటైజేషన్ కంప్లీట్ అయింది. ఛానల్ మానిటైజేషన్ కంప్లీట్ అయిన ఆఫ్టర్ త్రీ మంత్స్ తర్వాత నా ఛానల్కి పెద్దగా బ్రేక్ వచ్చి పడింది. మళ్ళీ తిరిగి నా ప్రయాణం మళ్ళీ కొత్తగా మొదలవబోతుంది. అసలు ఏం జరిగిందో ఈ వీడియోలో పూర్తిగా చెప్పే ప్రతి ఒక్క విషయం కొత్తగా వచ్చే యూట్యూబర్కి ఎంతోగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని. నిజం చెప్పాలంటే నేను యూట్యూబ్ మొదలుపెట్టింది డబ్బు కోసం కాదు, నాకు తెలిసిన కొన్ని ఫ్యాక్ట్స్ అలాగే కొంచెం అవేర్నెస్ ఇవ్వడానికి నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మొదటి రోజు మొదటి వీడియో పెట్టినప్పుడు నా ఛానల్లో ఎటువంటి సబ్స్క్రైబర్స్ లేరు, జీరో సబ్స్క్రైబర్స్ ఉండే. నేను మొదటి వీడియో పెట్టినప్పుడు దాదాపుగా ఫార్టీ వ్యూస్ వచ్చాయి. నాతో సరైన కెమెరా లేదు, అలాగే లైటింగ్ కూడా లేదు. ఇప్పుడు తర్వాత మెల్లిగా ఎదుక్కుంటూ ఒక్కొక్క వీడియో పెట్టుకుంటూ మెల్లిగా ఎదిగాను. మెల్లిగా నా ఛానల్ ఎదగడం జరిగింది. కామెంట్స్ కూడా రావడం జరిగింది. బాగా చేస్తున్నావు బ్రో, కంటిన్యూ చెయ్యి, నువ్వు బాగా ఎదుగుతావని కామెంట్స్ కూడా రావడం జరిగింది. ఆ కామెంట్స్ వచ్చిన తర్వాత నాలో ఎంతగానో నమ్మకం పెరిగిపోయింది. కూడా వీడియోలు చేయగలను, నేను కూడా ఎదగగలను అని నమ్మకం పెరిగిపోయింది. ఛానల్ పాపులర్ అయిన తర్వాత నా ఛానల్లో కొన్ని వీడియోస్ వైరల్ అయ్యాయి. వైరల్ అయిన వీడియోస్ వల్లనే నా ఛానల్కి వ్యూస్ వచ్చాయి, అలాగే లైక్స్ వచ్చాయి, అలాగే కామెంట్స్ కూడా వచ్చాయి. బ్రో నువ్వు పెద్ద యూట్యూబర్ అవుతావు, ఇలాగే కంటిన్యూ చెయ్యి, డైలీ వీడియోస్ పెట్టు అని చాలామంది కామెంట్స్ చేయడం జరిగింది. నేను అదే స్ఫూర్తితో daily day and night research చేసి యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసేవాడిని. డైలీ అప్లోడ్ చేసిన వీడియోస్ని యూట్యూబ్ స్టూడియోలో డైలీ రీఫ్రెష్ చేసుకునేవాడిని, ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, ఎన్ని వ్యూస్ వస్తున్నాయని. అలాగ మొదలైన నా ప్రయాణం మూడు నెలల తర్వాత నా ఛానల్ మానిటైజేషన్ కంప్లీట్ అయింది. ఇది సాధారణ పని కాదు, ఇది నాకు ఒక జాబ్ లాగా అయిపోయింది. ఇదే నా జీవితం అయింది. ఒకరోజు ఎప్పట్లాగానే మార్నింగ్ నిద్ర లేచాను. నిద్ర లేచిన వెంటనే ఫోన్ చూసడం నా అలవాటు. అదే యూట్యూబ్లో ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంత వ్యూస్ జరగడం జరిగిందని ఫోన్ తీసుకొని చూశాను. మార్నింగ్ చూసిన వెంటనే ఫోన్కి ఒక నోటిఫికేషన్ వచ్చింది మెయిల్ నుంచి, your channel is no longer for use eligible monetization అని వచ్చింది. ఒక క్షణం నా మనసు మొత్తం కుదిరిపోయింది. ఒక ఐదు నిమిషాల పాటు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. నా ఛానల్ ఓపెన్ చేసా, వీడియోలు మొత్తం చూసా, అసలు రీయూజ్డ్ కంటెంట్ ఎక్కడొచ్చింది, అసలు ఏమైంది అని నాకేం అర్థం అవ్వట్లేదు. దాదాపుగా నా మైండే పని చేయట్లేదు. అర్థమైంది, యూట్యూబ్లో పాలసీస్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అసలు యూట్యూబ్లో చిన్న చిన్న ఇష్యూలు కూడా వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటారు.
నా ఛానల్లో ఫ్యాక్ట్ వీడియోలో ఏదో ఒక చిన్న తప్పు జరిగింది, ఎక్కడో చిన్న ఇన్స్టాగ్రామ్ నుంచి తీసుకున్న క్లిప్ లేదంటే గూగుల్ ఫొటోస్ నుంచి తీసుకున్న క్లిప్ వల్ల రీయూజ్డ్ కంటెంట్ అని నాకు మానిటైజేషన్కి ఎలిజిబుల్ తీసేశారు. అంటే నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యూజ్ చేయడం అది కూడా రీయూజ్డ్ కంటెంట్ కిందకి వచ్చింది. రెండు మూడు వీడియోలో నేను తప్పు చేశాను, అది నాకు బాగా అర్థమైంది. ఆడికి ఆ వీడియో డిలీట్ కూడా చేయడం జరిగింది. అలా అయినా కూడా నా ఛానల్ మానిటైజేషన్ రిటర్న్ ఇవ్వలేదు. యూట్యూబ్ మానిటైజేషన్ పాలసీస్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి అని నాకు అప్పుడు అర్థమైంది. దాదాపుగా ఫుల్గా బాధ వేసింది. ఇప్పటికి కూడా అదే బాధలో ఉన్నాను. కానీ దాదాపుగా తొంభై వీడియోలు డిలీట్ చేయడం జరిగింది. Monetization poina taruvata చాలామంది యూట్యూబ్ను మానేస్తారు, కానీ నేను మానేయలేదు. ఎందుకంటే దాదాపు ఆరు నెలలు కష్టపడి ఫిఫ్టీ ఎయిట్ కే సబ్స్క్రైబర్ చేసుకున్నాను. ఒక పెన్ను పేపర్ తీసుకొని దాదాపుగా యూట్యూబ్లో చాలా వరకు వీడియోలు చెక్ చేశాను. ఒక్కొక్క నేను స్టార్టింగ్ వీడియో నుంచి చివరి వీడియో చివరి వీడియో వరకు చూశాను. అసలు ఎక్కడ తప్పు జరిగింది, నేను ఎక్కడ తప్పు చేశానని. అలా తప్పుగా అనిపించిన ప్రతి ఒక్క వీడియోను డిలీట్ చేసుకుంటూ వచ్చాను. అయినా కూడా అన్ని వీడియోలు డిలీట్ చేసి ప్రైవేట్ చేసుకొని అప్పీల్కి అప్లై చేశాను. అప్పీల్ అప్లై చేసిన తర్వాత కూడా వీడియో డిలీట్ చేయడం వల్ల నా మానిటైజేషన్కి మానిటైజేషన్ రిటర్న్ ఇవ్వలేదు. మళ్ళీ మొదలు పెట్టడానికి నాకు చాలా నొప్పిగానే ఉంది, కానీ నాకు తప్పదు. నాకు యూట్యూబ్ అంటే చాలా పెద్ద డ్రీము. ఈ ప్రాసెస్లో నేను నేర్చుకున్న విషయం ఏంటంటే original content is always king. ఇప్పటి నుండి నా ఛానల్లో నా ఒరిజినల్ కంటెంట్, నా ఒరిజినల్ వాయిస్ ఓవర్, నా ఒరిజినల్ ఫేస్తో వీడియోలు చేస్తాను. రెండుసార్లు వెరిఫై చేసుకొని నా ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఎటువంటి ఇబ్బంది లేకుండా నా ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో చూస్తున్న చాలామంది ఈ ప్రాబ్లంను ఫేస్ చేస్తూనే ఉంటారు. డిమానిటైజేషన్ అనేటాలకు చాలామంది ఇంకా స్టాప్ చేసేద్దాం, ఇంతటితో కాదు అని ఆగిపోతూ ఉంటారు. డిమానిటైజేషన్ అనేది పనిష్మెంట్ కాదు, it's a recorrection. Just ఇది ఏం చెబుతుందంటే ఇంతకన్నా మంచి కంటెంట్ చేయండి, ఇంతటితో ఆగిపోవద్దు అని చెబుతుంది. మానిటైజేషన్ తిరిగి రావడానికి నేను స్ట్రాంగ్లీ ప్లాన్ చేశాను. డైలీ త్రీ వీడియోస్ అప్లోడ్ చేయాలి, అలాగే డైలీ లాంగ్ వీడియోస్ కూడా ప్లాన్ చేసుకోవాలి. ఎలాగైనా కష్టపడి త్రీ మంత్స్ లోపే నా ఛానల్ రీమానిటైజేషన్ చేసుకోవాలని ఎంతో స్ట్రాంగ్గా ప్లాన్ చేసుకున్నాను. మీరు ఒక్కరు ప్రతి ఒక్కరు నాకు కొంచెం సపోర్ట్ చేస్తే నా ఛానల్ తిరిగి మానిటైజేషన్ కంప్లీట్ అవుతుంది. ఇన్ని చెప్పిన తర్వాత ఒక చిన్న నిజం చెప్తాను. డిమానిటైజేషన్ అనేది ప్రతి ఒక్క క్రియేటర్కి డబ్బు పోయినట్టు కాదు, చిన్న హార్ట్ బ్రేక్ పడినట్టే. కానీ ఇవాళ మనం డౌన్ అవ్వచ్చు, కానీ రేపు వచ్చే కంబ్యాక్ చాలా గట్టిగా ఇవ్వాలి. నా ఛానల్లో ఇప్పుడు కొత్త శకం మొదలైంది. నా ఛానల్లో కొత్త వీడియోలు, కొత్త కంటెంట్, కొత్త కాన్సిస్టెన్సీతో నా ఛానల్ నా నా ఛానల్ పేరు వచ్చేసి యూట్యూబ్లో మారుమోగేలా నేను పనిచేస్తా. ఈ వీడియోను చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా thanks. ఎందుకంటే నా ఛానల్ తిరిగి మానిటైజేషన్ కంప్లీట్ అవ్వడానికి మీరు ఎంతోగానో ఉపయోగపడతారని నా నమ్మకం, నా ఆశ, నా గోల్ కూడా ఇదే, మీ అందరి గోల్ కూడా ఇదే. Thank you for saying with me.